Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
Varadaraja Reddy గారు చేయలేని అభివృద్ధిని మీ బిడ్డ రాచమల్లు చేసినాడు. మీ బిడ్డ రాచమల్లు చేసినాడు అభివృద్ధి. 25 సంవత్సరాలుగా వరదరాజులరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండి ఆయన ఊరికి ఈ ఊరికి చేసిన అభివృద్ధి ఏమిటో చెప్పమని నేను అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ నియోజకవర్గానికి వరదరాజులరెడ్డి గారు 1 కోటి రూపాయలతో ఒక అభివృద్ధి కార్యక్రమం చేసినారని చూపించగలిగితే నువ్వు నామినేషన్ వేయని అడుగుతా ఉన్నా నేను. 2014-19 కాలంలో చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి, వరదరాజులరెడ్డి గారే ఈ ఊరికి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్. మరి మీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉంటే, నీవు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉంటే 14 నుంచి 19 వరకు ఎందుకు నువ్వు ప్రొద్దుటూరులో ఉండే నా అక్క చెల్లెమ్మల యొక్క కన్నీళ్లు తుడవడానికి బిందెడు నీళ్లు ఇయ్యలేకపోయినా ఒక పెద్ద మనిషి అని అడుగుతా ఉన్నా నేను. తాగునీటి సమస్య కటకటా అని కన్నీళ్లు పెట్టినారు తాగే నీళ్ల కోసం. పరిస్థితి వచ్చింది. రాలేదమ్మా, మేలుకోలేదమ్మా, మీరు కష్టాలు పడలేదా నీళ్ల కోసం? ఈరోజు మీ బిడ్డ రాచమల్లు అధికారంలోకి వచ్చిన తర్వాత 150 కోట్ల రూపాయలతో శ్రీశైలం నుంచి గండికోటకు, గండికోట నుంచి మైలవరానికి, మైలవరం నుంచి 27 కిలోమీటర్లు భూమిలో నీటిని పైపుల ద్వారా తీసుకొచ్చి రెండు కుళాయిల దగ్గర నీటిని శుద్ధి చేసి యంత్రాంగాన్ని పరికరాలను బిగించి శుద్ధి చేసి ప్యూరిఫైడ్ చేసి ఆ వాటర్ను అక్కడి నుంచి పెద్ద సంపులేకి నీళ్ళు ఎక్కించి ఆ నుంచి ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని 13 పాత వాటర్ ట్యాంకులు, నేను కట్టిన 4 కొత్త వాటర్ ట్యాంకులు కలిపి 17 వాటర్ ట్యాంకులకు నీళ్లను పంపించి ఇంటింటికి కుళాయి ద్వారా ఈరోజు మీకు నీళ్లు అందించగలుగుతున్నామంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా నాయకత్వంలో మీ బిడ్డ రాచమల్లు సాధించిన ప్రగతి కాదా? మీ చేనేతల బిడ్డ భీములపల్లి లక్ష్మీదేవి గారి మున్సిపల్ చైర్మన్ గారి నాయకత్వంలో మన అదృష్ట లక్ష్మి మీకు నీళ్ళు ఇచ్చిన వైనం కాదా తల్లి? మరి మేము ఇచ్చినప్పుడు ఎందుకు మీరు ఇవ్వలేకపోయినారు 14-19లో? బాలాయాల దగ్గర పార్క్ ఉంది, గాలికి వదిలేసినారు వరదరాజులరెడ్డి. ఆ పార్కు మన ఉమ్మడి ఆస్తి, దాన్ని పట్టించుకునే నాదుడే లేడు. మటకా చాట్లు చూసుకున్నారా, పులిగీతం అన్నారు, పులిగీతం మందు తాగినారు, సోమరపోతులు నిద్రపోయినారు. మీ బిడ్డ రాచమల్లు వచ్చిన తర్వాత 5.5 కోటి, 5,50,00,000 రూపాయలు పెట్టి ఆ పార్కును అత్యంత అందంగా సుందరీకరణ చేసి ఈరోజు మీ చేతులు పెడితే ఇప్పుడు కూడా ఆ పార్కు కాడి నుంచి వచ్చిన కనీసం అంటే ఒక 3000 మంది ఉన్నారు ఇప్పుడు పార్కులో. తల్లులు, పిల్లలు, భార్య, భర్త, బిడ్డలు సంతోషంగా పోతున్నారు. శనివారం ఆదివారం వస్తే 10,000 మంది పోతున్నారు ఆ పార్కులోకి. ఇది మీ బిడ్డ రాచమల్లు చేసిన ప్రగతి. వరదరాజులరెడ్డి చేయలేనటువంటి అభివృద్ధి నిరోధకుడు కాదా? 41 వార్డుల్లో మీరు అడిగిన చోటల్లా రోడ్డు వేసిన ఛాలెంజ్ చేసి చెప్తాను ఇప్పుడు ప్రజలకు కూడా. 41 వార్డుల్లో భీములపల్లి లక్ష్మీదేవి గారు మున్సిపల్ చైర్మన్ అయిన తర్వాత, నేను ఎమ్మెల్యేగా అధికార పార్టీ ఎమ్మెల్యే అయిన తర్వాత, నా వార్డు 40 మంది 41 మంది కౌన్సిలర్లు అయిన తర్వాత ఎక్కడ మీరు ఏ వార్డులో అయినా సరే రోడ్డు అడిగితే రోడ్డు, కాలువ అడిగితే కాలువ వేసిన తల్లి నేను. 120 కోట్ల రూపాయలు ఆమె ద్వారా, మీ చేనేత బిడ్డలైనటువంటి భీములపల్లి లక్ష్మీదేవి ద్వారా 120 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలను మీ వార్డులో చేసినాం తల్లి. రోడ్లు పెద్దవి చేసినాం. ఆర్ట్స్ కాలేజ్ రోడ్డు ఎంత అమ్మా అది ఈరోజు చూడుకోండి ఎట్లుందో. గురవైతోట రోడ్డు పెద్ద చేసినాం, ఆర్ట్స్ కాలేజ్ రోడ్డు పెద్ద చేసినాం, శ్రీరాములపేట రోడ్డు పెద్ద చేసినాం, గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డు పెద్ద చేసినాం, మైదుకూరు రోడ్డు పెద్ద చేసినాం. చిట్ట చివరకు 40 సంవత్సరాలుగా తన కార్యాలయానికి వరదరాజులరెడ్డి గారు పోతారే నెహ్రూ రోడ్డు, దాన్ని కూడా ఆయన శిష్యుడు రాచమల్లే పెద్ద చేసినాడు. ఆ రోడ్డు కూడా నా గురువుకు గురుదక్షిణ ఇచ్చిన, నా గురువుకు గురుదక్షిణ ఇచ్చిన అది పెద్ద చేసి మీకోసం అని చెప్పి రామేశ్వరం ఏట్లో 52 కోట్ల రూపాయలతో ఫ్లైఓవర్ బ్రిడ్జి కడతారా? ఎవరి కోసం అన్నా నేను కట్టేది అది? అటు పక్క ఉండే పల్లెలకు పోయేదానికి కానీ, అటు పక్క ఆర్టీపీకి పోయేదానికి కానీ, జగనన్న కాలనీకి 6,000 మంది పోయేదానికి కానీ, ఉక్కు ఫ్యాక్టరీకి తయారైతే పోయేదానికి కానీ, ముద్దనూరుకు బెంగళూరు పోవాలంటే ఈ రోడ్డు కూడా పోతారు కాబట్టి పోయేదానికి కానీ, వ్యవసాయ భూములకు అటువైపు వ్యవసాయానికి పోయేదాని కోసం అని చెప్పి రామేశ్వరం ఏట్లో పెన్నా రివర్కు నీళ్లు వస్తే మీరు ఇబ్బంది పడతారని చెప్పి, భవిష్యత్ కాలంలో ఆ సమస్య ఉండకూడదని చెప్పి మీరు అడగకపోయినా నేనే గుర్తించి 52 కోట్ల రూపాయలతో బ్రిడ్జి కడతా ఉన్నా. బ్రిడ్జి తయారైతుంది. 25 కోట్ల రూపాయల పని జరిగింది ఇప్పటికీ. మరి నేను చేసినానే, ఎందుకు వరదరాజులరెడ్డి చేయలే? శివాలయం ఎదురుగా పాత మార్కెట్, డొక్కు మార్కెట్, ఇంతకుముందు చిన్న మార్కెట్, గజిబిజిగా ఉంటుంది. వర్షం వస్తే బురద బురద ఉంటుంది. ఎంట్రన్స్ లో పందులు ఉంటాయి, కుక్కలు ఉంటాయి, పశువులు ఉంటాయి. ఇవే మీకు స్వాగతం ఇస్తాయి. లోపలికి పోతే దుర్గంధపూరితమైన వాసన. ఆ కూరగాయలు కూడా ఇట్లా పైన పోయారు, కింద పోస్తారు. మన ఇంటి ఆడపిల్లలు పోతే ఇట్లా వంగి తీసుకోవాలా, అసభ్యకరమైన వాతావరణం. ఇట్లా తీసుకుంటా ఉంటే ఆ ఇరుకు సందులో నుంచి ఈ పక్క నుంచి ఒక మగపిల్లడు రాసుకుంటా పోతాడు. ఇది తప్పు రాసోని, నీ పెళ్ళాం పోతాది, నా పెళ్ళాం పోతాది, మార్చండి అని చెప్పిన తెలుగుదేశం వాళ్ళకు నా మాట వినలే, నా మాట వినలే.
ఆ మార్కెట్ తొలగిస్తే వాళ్ళంతా తిరగబడతారు, ఆ మార్కెట్ తిరిగి కట్టలేం. కానీ మరి రాచమల్లు ఎట్లా తొలగించగలిగినాడు? ఎట్లా వాళ్ళందరినీ ఒప్పించగలిగినాడు? ఏకతాటిపైకి ఏ విధంగా తీసుకురాగలిగినాడు? తొలగించిన వారికి నమ్మకాన్ని కలిగిస్తూ తాత్కాలికమైన కూరగాయల మార్కెట్ అనిబిసెంట్ మున్సిపల్ హై స్కూల్లో అద్భుతంగా కట్టగలిగిన 2 కోట్ల రూపాయలతో. అంతటితో ఆగలేదు బిడ్డ రాచమల్లు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి పోయి 53 కోట్ల రూపాయలు పెట్టి ఈ భారతదేశంలోనే లేనంత గొప్ప మార్కెట్ను మీ బిడ్డ మీకోసం నిర్మిస్తా ఉన్నారు రాచమల్లు. ఒక్క 6 నెలలు ఆగండి తల్లులారా, 6 నెలలు ఆగండి, ఆ మార్కెట్ తయారైపోతుంది. ఇప్పుడు రేపో మాపో 4 రోజుల్లోనో 10 రోజుల్లోనో తొలి స్లాబ్ పడబోతోందని చెప్పడానికి చాలా సంతోషపడతా ఉన్నా, గర్వపడతా ఉన్నా. 20-25 కోట్ల పని జరిగింది. మొట్టమొదటి స్లాబ్ వేస్తున్నారు ఇంకా 4-5 రోజుల్లో. మరొక 6 నెలల కాలంలో ఆ మార్కెట్ పూర్తి కాబోతా ఉంది. అద్భుతమైన మార్కెట్, 400 గదులతో, కూరగాయలు చెడిపోకుండా ఏసీతో. మీరు చూస్తే ఆశ్చర్యపోతారు ఆ మార్కెట్ ఎట్లుంటుందో. ఆ పక్కనే సెంటర్ అన్నది మనకు అద్భుతంగా ఉంటుంది. మీ అందరి హృదయం పొంగాలని, మీ గుండె ఉప్పొంగాలని చెప్పి మన జాతీయతను ప్రదర్శించే విధంగా జాతీయ జెండాను, 3 రంగుల వన్నెల జెండాను అక్కడ మీ బిడ్డ ప్రతిష్ఠించగలిగినాడు అంటే మీకు ఆనందం కాదా? మరి ఈ చిన్న పని కూడా ఎందుకు పెద్ద ఆయన చేయలేకపోయినాడు? అదే మైదుకూరు రోడ్డు సువిశాలంగా చేయాలని చెప్పి 3,66,00,000 పెట్టి రోడ్డు పెద్ద చేసిన, ఫుట్పాత్ కట్టగలిగిన, సెంటర్లో డివైడర్ కట్టగలిగిన, ఆ డివైడర్లో మొక్కలు నాటి చెట్లను చేయగలిగిన, 72 స్ట్రీట్ లైట్స్. మీరు ఢిల్లీలో రాష్ట్రపతి భవన్ దగ్గర ఉండే స్ట్రీట్ లైట్స్ ఉంటాయి కదా, అందమైనటువంటి 72 వీధి లైట్లు పెట్టి ఈరోజు రాష్ట్రపతి భవన్ దగ్గర ఉండే రోడ్డులాగా మైదుకూరు రోడ్డు చేసిన మాట వాస్తవమా కాదా? ఒకసారి అనుమానం ఉంటే నా గురువు వరదరాజరెడ్డి గారు ఈ టైంలో పొమ్మని ఆ రోడ్డమ్మడి ఈ టైంలో జీపులో పోతే ఆయన మనసులో అనుకుంటారు, నిజమే వీడు నా శిష్యుడు నాకంటే జాస్తోడే, అందంగా తయారు చేసినాడు, వీడు యోగ్యత కలిగిన వాడే, ఏమంటే నాకు వ్యతిరేకత కాబట్టి పైకి అంగీకరించి సావలేను, లోపల మటుకు బాధ కలిగి చచ్చాను నువ్వు చేసిన పని అని చెప్పి నా గురువు బాధపడాల్సిందే. గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డు, ఇరుకైన రోడ్డు, అందమైన రోడ్డు చేయగలిగినాం. 4 ప్రాథమికమైన ఆరోగ్య కేంద్రాలను కట్టగలిగినాం. గవర్నమెంట్ హాస్పిటల్ 24 కోట్ల నిధులు ఇప్పించగలిగిన అభివృద్ధి కోసం. ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్ పరికరాలు కూడా హాస్పిటల్లో ఉన్నాయి. ఎంఆర్ఐ స్కానింగ్ కూడా అక్కడ ఉంది. 10,000 పెడితే దొరకని స్కానింగ్ ఊరికే దొరుకుతా ఉంది మీకు ఈరోజు అక్కడ.
ఎస్సీఎన్ఆర్ గవర్నమెంట్ కాలేజీకి 24 కోట్లు నిధులు ఇప్పించినాం. వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీకి 65 కోట్ల రూపాయలతో పిల్లలకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్ చేస్తా ఉన్నాం. 160 కోట్ల రూపాయలతో కాలువల ఆధునీకరణ పనులు జరుగుతూ ఉన్నాయి, పారిశుద్ధ్య లోపాన్ని అధిగమించే దానికోసం. 160 కోట్ల రూపాయలతో భూమిలో నీళ్లను సప్లై చేసే పైపులు 70 ఏళ్ల కిందటి చిన్నులు పడి బొక్కలు పడి మురికి నీరు అందులో కలిస్తే కూడా వరదరాజులు పట్టించుకోలే. నేను మారుస్తానా ఈరోజు 160 కోట్ల రూపాయలతో 24,000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చినాం. ఇళ్ల పట్టాలు మీ పేరుతో రిజిస్టర్ చేయించినాం. అమ్ముకుండే హక్కును అధికారాన్ని కల్పించినాం. ఆ ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేసే దిశగా అడుగులు ముందుకేసి ప్రయాణం చేస్తా ఉన్నాం. ఇవన్నీ కాకుండా, ఈ అభివృద్ధి కార్యక్రమాలు కాకుండా గ్రామీణ ప్రాంతాలకు 200 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. బస్టాండ్కు 4.5 కోటితో పూర్తి చేసిన ఎన్నికలు అయిపోయిన తర్వాత దేవుడి దయవలన మీ ప్రేమ చేత మళ్ళీ రాచమల్లు ఎమ్మెల్యే హోదానో మంత్రి హోదాతోనో దాన్ని రిబ్బన్ కట్ చేస్తారు. సంక్షేమ పథకాలు, నా నాయకుడు ఇచ్చిన సంక్షేమ పథకాలు ఒక్కసారి ఆలోచించండి తల్లులారా. పేదరిక నిర్మూలన కోసం, పేదరికంలో కుటుంబాలను సంతోషంగా ఉంచాలని జగనన్న ప్రభుత్వం వచ్చిన వెంటనే పెన్షన్ 3,000 రూపాయలు చేసినాం. 5 సంవత్సరాల వయసు తగ్గించినాం. మీ ఇంటికే పెన్షన్ పంపించగలిగినాం. ఇంతకుముందు ఇంటికి పెన్షన్ వస్తా లేదమ్మా. ఏ బడి దగ్గరకో గుడి దగ్గరకో ఏ తారీఖు పోవాలో తెలియదు. పొద్దున పోతే మధ్యాహ్నం సాయంకాలం వరకు ఉండాలా. నీళ్లు లేవు, బువ్వ లేదు, బాత్రూమ్ లేదు, ఎండకు ఉండాలా. ముసలోళ్ళు, ముతకోళ్ళు, కాళ్ళు చేతులు లేనోళ్ళు, భర్త చనిపోయిన వితంతువైన నా చెల్లెళ్ళు. ఈరోజు సూర్యుడు ఉదయించిన తలకే మీ దగ్గరికి వాలంటీర్ వచ్చి తలుపు తట్టి నీ పరుగు దగ్గరికి తెచ్చి 3,000 ఇచ్చిపోతా ఉన్నారు. ఇది జగనన్న ప్రభుత్వంలో సాధించిన ప్రగతి కాదా? 45 సంవత్సరాల వయసులో ఉండే వారికి 18,700 రూపాయలు పెన్షన్ ఇవ్వడం లేదా? చేనేత వారికి మగ్గం నేస్తే 24,000 రూపాయలు ఇవ్వడం లేదా? మీ పొదుపు సంఘాల మహిళలు చేసిన బాకీలన్నీ జగనన్న కట్టలేదా? 200 కోట్ల రూపాయలు. 24,000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు నిర్మించలేదా? 25 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చి మీ కుటుంబంలో ఎవరు కూడా డబ్బు లేకుండా మరణించకూడదని చెప్పి 3,555 జబ్బులు 252 కార్పొరేట్ హాస్పిటళ్లలో 4 రాష్ట్రాలలో 25 లక్షల రూపాయలు సంవత్సరం వరకు చూపించుకునే దానికి మీకు ఏర్పాటు చేయలేదా? ఎన్నో సంక్షేమ పథకాలు, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు. ఒక్కొక్క ఇంటికి సంవత్సరానికి 1,00,000 రూపాయల చొప్పున 5 సంవత్సరాలకు 4-5 లక్షల రూపాయలు ఆర్థిక భరోసాని ఇచ్చిన ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం కాదా తల్లి? మరి ఈ ప్రభుత్వానికి మనం ఓటేయాలనా, లేకపోతే మోసం చేసిన డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తానని మోసం చేసిన చంద్రబాబు నాయుడు వేయాలనా? రైతులు రుణమాఫీ చేస్తానని చెప్పి మోసం చేసిన చంద్రబాబు నాయుడు వేయాలనా? ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానని చెప్పి మోసం చేసిన చంద్రబాబు నాయుడు వేయాలనా? నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి మోసం చేసిన చంద్రబాబు నాయుడు వేయాలనా? నా జెండా సంక్షేమ పథకాలతో పేదవారికి ఉపయోగపడింది.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, నా నాయకత్వంతో ఈ ఊరిని అభివృద్ధి చేయగలిగి, మంచినీళ్ళు ఇవ్వగలిగినా, రోడ్లు ఇవ్వగలిగినా, కాలువలు కట్టగలిగినా, బస్టాండ్ కట్టగలిగినా, కాలేజీ కట్టగలిగినా, ఆసుపత్రులకు మేలు చేయగలిగినా, నా మానవతా హృదయంతో ప్రతి పేదవానికి సహాయపడగలిగిన, అన్నిటికీ మించి నిష్పక్షపాతంగా, నిజాయితీగా పేదరికాన్ని ప్రామాణికంగా తీసుకొని అర్హత కలిగిన ప్రతి పేదరాలకు లంచగొండితనం లేకుండా నేరుగా మీ అకౌంట్కే డబ్బించగలిగినాం. మీ వీధిలో సచివాలయం పెట్టగలిగినాం. వాలంటీర్ వ్యవస్థను మీకోసం అందించగలిగినాం. జగనన్న ఆరోగ్య సురక్షని ఇంటికి డాక్టర్లు పంపించగలిగినాం. మీకు కావాల్సిన పత్రాలు ఇంటికే ఇవ్వగలిగినాం. మరి ఇవన్నీ చేసిన తర్వాత ఓటు ఎవరికి వేయాలన్నా మీరు? జగనన్నకు వేయాలన్నా, చంద్రబాబు నాయుడుకు వేయాలన్నా, వరదరాజుడికి వేయాలన్నా, రాచమల్లుకు వేయాలన్నా? అన్నిటికీ మించి ఊర్ను ప్రశాంతంగా ఉంచగలిగిన నా రాజకీయ జీవితంలో ఎప్పుడే కానీ ఎక్కడే కానీ కక్షలకు తావులేదు, కార్పణ్యాలకు తావులేదు, వ్యాపారస్తులకు అండగా ఉన్న పేదవారికి మానవత్వంతో పనిచేయగలిగిన ఒక్క చోట కూడా గొడవ వాతావరణం లేదు. అందరినీ సమానంగా ప్రేమించగలిగిన, ఊరును ప్రశాంతంగా ఉంచగలిగి, పేదరికానికి సంక్షేమాన్ని అందించగలిగి, నా మానవతా హృదయంతో పేదవారి కన్నీళ్లు తుడవగలిగి, నా నాయకత్వ లక్షణాలతో ఈ ఊరిని అభివృద్ధి చేయగలిగితే ఈ రోజు నా గౌరవాన్ని నిలబెట్టడానికి ఈ అన్నలు, ఈ అక్కలు, ఈ అమ్మలు ఒక్క ఓటు వేరా తల్లి, నాకు ఒక్కటే ఓటు వేరన్నా. నేను ఎమ్మెల్యే పదవి అడగాల మిమ్మల్ని, గౌరవం అడుగుతున్నాడు రాచమల్లు. ఎమ్మెల్యే పదవి కాదన్నా రాచమల్లు అడిగేది గౌరవం. నిజాయితీగా, నిర్భయంగా నేను చేసిన సేవకు నాకు నా భుజం తట్టి నా గౌరవాన్ని నేను అడుగుతా ఉన్నా. నా భార్య సంతోషపడే విధంగా, నా తల్లి సంతోషపడే విధంగా, నా కుటుంబ సభ్యులు సంతోషపడే విధంగా, నా చెల్లెళ్ళు, నా తమ్ములు సంతోషపడే విధంగా నాకు గౌరవాన్ని ఇవ్వండి అని చెప్పి చేతులు అర్పించి మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా తల్లులారా, అన్నలారా. ఒక్క మాట చివరిగా చెప్పగలుగుతా, నా జెండా గాని, నేను గాని, నా వారు గాని మీకు మేము ఉపయోగపడగలిగింటే, సహాయపడగలిగింటే, మా వల్ల మీకు మేలు జరిగింటే, మీ పిల్లల భవిష్యత్తుకు మేలు జరిగింటే మాకు ఓటేయండి. మా వల్ల మీకు అన్యాయం జరిగింటే ఓటు వేయద్దు తల్లి. కానీ నా మీద ప్రేమ ఉండి మీ ఇంట్లో 5 ఓట్లుంటే డబ్బులు ఇచ్చినారని చెప్పి నాకు 3 వేసి వాళ్ళకి 2 వేస్తారు. ఇది చెయ్యొద్దమ్మా దయచేసి. డబ్బులు తీసుకోండి, దయ్యం పట్టేప్పుడే మెట్తో కొట్టాలా? రాజకీయ నాయకులకు దయ్యం పట్టేది ఎలక్షన్లప్పుడే, మిగతా అప్పుడు రూపాయి అయ్యారు మీకు. రాచమల్లు ఒక్కడే ఎప్పుడైనా ఇచ్చేది. మీ ఊళ్ళో ఎవడే కానీ పావలా బిల్ల చూపాడు మీకు, పావలా బిల్ల కూడా చూపాడు. దయ్యం పట్టేప్పుడే మెట్టుతో కొట్టా, శాటతో కొట్టా, పరగతో కొట్టా, యాపమల్లతో కొట్టా భరిస్తాడు. ఇప్పుడు దయ్యం పట్టింది, వాడు లెక్కించాడు, వీడు లెక్కించాడు, తీసుకో, బొగ్గిట్లో పెట్టుకో, ఇబ్బంది లేదు. ఓటు మాత్రం మంచివాడికి వేయి, ఓటు మాత్రం మంచి ప్రభుత్వానికి వేయి, ఓటు మాత్రం రాచమల్లు అయితే రాచమల్లు మంచోడికి వేయి, వరద మంచోడైతే వరదకు వేయి.
ఇంకొక మాట కూడా చెప్తా తల్లి, మీ కులానికి రాచమల్లు చేసింది ఏంటి అంటే, నేను పుట్టింది పెరిగింది ఇక్కడనే తల్లి. ఇంతకుముందు సుధాకర్ చెప్పినట్టు మా అమ్మ నాకు జన్మనిచ్చింది ఈ రామేశ్వరంలో. మా ఇంటి సందులో అన్ని మొగ్గాలు ఉంటాయి. తెల్లారుజామున 5 గంటలకు పుట్టానంట నేను. చీకట్లో 4 లేచి మీ వాళ్ళు మొగ్గాలు లేస్తున్నారు. 5 గంటలకు నేను పుట్టేప్పుడు ఈ ప్రపంచంలో తొలి శబ్దం నేను ఏమన్నా విన్నానంటే నా సందులో వాళ్ళు మొగ్గం లేసే టక్ టిక్ అనే శబ్దం ఏదైతే ఉందో ఆ శబ్దమే విన్నాడు రాచమల్లు మొట్టమొదట. మొగ్గాల శబ్దంలో పుట్టినవాడు రాచమల్లు, చేనేతల మధ్యలో పెరిగిన వాడు రాచమల్లు, చేనేతల సంస్కృతి మనోభిప్రాయాలు తెలిసిన వాడు రాచమల్లు. నా శక్తిని నా ధనాన్ని ఎక్కువ శాతం ఖర్చు చేసింది చిన్నప్పటి నుంచి చేనేతల కోసమే తల్లి. నా పోరాటం అంతా చేనేతల కోసమే చేసినాను. మరి నన్ను ప్రేమించక 80 సంవత్సరాల వయసులో నడవలేక ట్రాక్టర్ ఎక్కి ఆ శతబడిలో ట్రాక్టర్ వెళ్తున్న వ్యవసాయం ఎక్కింది. ఏమనంటే వ్యవసాయం చేసినాం అంటాడు. ఎందుకు వ్యవసాయం చేస్తాం? 80 సంవత్సరాల వయసులో తగదయ్యా అంటున్నాం. పెద్దవాడివి ఇంట్లో కూర్చోంటే లేదు నేను రాజకీయం చేస్తా అంటున్నాడు. 85 ఏళ్ళలో జవసత్వాలు ఉడికిపోయి రక్తం చల్లబడి నడచలేక పద్దం చెప్పింది మధ్యాహ్నానికి బతికి ఉండదు. అవసరమమ్మా? 80 సంవత్సరాల వయసులో ప్రజాసేవ చేయగలుగుతారా? నేనే అడుగుతా ఉన్నా. ఈరోజు నాకు 55 ఏళ్ళు అనుకో, నా కొడుకు మాదిరి నేను ఉండగలుగుతానా? వానికి 25, నాకు 55, వాని మాదిరి నేను పరిగెత్తగలుగుతానా? భేదం లేదా నా కొడుకు నాకు? మరి నా కొడుకు నాకు భేదం ఉన్నట్టే నాకు నా తండ్రి వయసున్న వరదరాజరెడ్డికి భేదం లేదా? 85 సంవత్సరాల వయసులో ప్రభుత్వం ఏం చెప్తాంది? ఎన్నికల కమిషన్ ఓటకు తీసుకునేదానికి 85 ఏళ్ళు ఎవరైనా ఉంటే వారికి రాలేరు, నిలబడలేరు, ఇబ్బంది కాబట్టి ఓటు ఫ్రమ్ హోమ్ అంటాంది. ఇంటి దగ్గర నుంచి ఓటు వేయని. మన పెద్ద ఆయన ఏమంటారంటే ఓటు ఫ్రమ్ మీ అంటున్నాడు. నాకు వెయ్యి ఓటు, నువ్వు 85 ఏళ్ళలో నిలబడతాను ఏమంటున్నాడు. ఓటు నిలబడలేవరా స్వామిని వాళ్ళంటే నేను ఊరినే నిలబెడతా అంటున్నాడు ఆయన 85 ఏళ్ళ వయసులో. మరి ఏం చెప్పాలి ఆయనకు? ఇంకొకటి మాట్లాడతాడు రాక్షస పాలన అని. నేను అడుగుతా అన్నా మిమ్మల్ని అందరినీ, రాచమల్లు రాక్షస పాలన అన్నా అన్న? రాచమల్లు రాక్షసుడా? నరకాసురుడా? రాచమల్లు హృదయం హిమాలయ శిఖర పర్వతాలంత మానవత్వంతో కలిగినదన్నా. ఈ శరీరంలో జాలి, కరుణ, దయ ఎక్కువ. వరదరాయుడి శరీరంలో జాలి గాని, కరుణ గాని, దయ గాని లేఖమంత కూడా లేదు, లేఖమంత కూడా లేదు. నేను రాక్షస పాలన ఎప్పుడూ చేయలే. నిష్పక్షపాతంగా ఉండగలిగిన, అందరినీ ప్రేమించగలిగిన, అందరికీ సహాయపడగలిగిన, ఊరు బాగుండాలని కోరుకున్నా, అందులో నేను ఒకరి సంతోషంగా ఉండాలని కోరుకున్నా తల్లి. ఇక మీ కులానికి నేను చేసిందంటావా? మీ కులానికి నేను చేసింది ప్రత్యక్ష సాక్ష్యం ఈ చెల్లెలు, ఈ చెల్లెలు తల్లి. ఈ ఇద్దరు చెల్లెలు చూడండి ఒకసారి.
ఈ ప్రొద్దుటూరు పట్టణ ప్రథమ పౌరురాలు ఈ చెల్లెలు, ఈ ప్రొద్దుటూరు పట్టణ ప్రథమ పౌరురాలు, అత్యంత గౌరవప్రదమైనటువంటి పదవి ఈమెకు. ఈ నియోజకవర్గంలో ఈ ప్రొద్దుటూరు పట్టణానికి సంబంధించి ప్రథమ పౌరురాలు. ఈమెకి ఇచ్చినంత గౌరవం ఎవరికి ఇవ్వరు. మున్సిపల్ చైర్మన్ గా భీమునిపల్లి లక్ష్మీదేవి అనే ఈ చెల్లెలను, పద్మశాలి కులస్తురాలను, అత్యంత సాధారణమైన గృహిణిని పిలిచి నేను ఈ చెల్లెలను మున్సిపల్ చైర్మన్ పదవిని ఎక్కించగలిగిన. సీట్లో కూర్చోబెట్టడం గొప్ప కాదమ్మా, వాళ్ళ మీద మేము ఎప్పుడూ పెత్తనం కూడా చేయలే తల్లి. మా ఇంటి ఆడబిడ్డలాగానే భావించినాం, మా ఇంటి లక్ష్మిలాగానే భావించినాం, గౌరవాన్ని ఇచ్చినాం, ప్రేమనిచ్చినాం, అభిమానాన్ని ఇచ్చినాం. ఆ కుటుంబం సంతోషంగా ఉండాలని మేము కోరుకున్నాం. వారి ద్వారా మీకు సేవ చేస్తా ఉన్నాం. మరొక చెల్లెలు ఇంకా విజయలక్ష్మి. ఈ పాప నాకు 20 సంవత్సరాలుగా నా చెల్లెలు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఆ పాప దృష్టిలో నా దృష్టిలో ఆ పాపకు దేవుడిచ్చిన అన్న రాచమల్లు, రాచమల్లు కూడా దేవుడిచ్చిన చెల్లెలే నా చెల్లెలు విజయలక్ష్మి. నా చెల్లెలాగానే భావించిన, నా తోడ పుట్టిన దానిలాగానే భావించిన ఈ పాపను. కోపం వస్తే పాపను కుట్టను కూడా కొడతా, కోపం వస్తే నేను గదులుకుంటా, చెంపలు అవుతాయి పాప అంటా నేను. నోరు కూడా ఎత్తదు, గమ్మున ఉంటుంది. అంత చనువు ఎట్లొచ్చిందమ్మా? నా చెల్లెలని నేను భావించినా కాబట్టి, నా అన్నని భావించింది కాబట్టి. వాళ్ళ ఆయన మరణిస్తూ చెప్పినాడు, నేను ఉన్నా లేకపోయినా మీ అన్నగారి ఇల్లును మాత్రం వదలాకు పాప అని చెప్పినాడు వాళ్ళ ఆయన. ఆ పాప జీవితంలో ఉండే ఏకైక ఇల్లు ఈ అన్నగారి ఇల్లే. మరి ఒక చేనేత కులస్తురాలైనటువంటి ఆ పాపను మా తోడ పుట్టిందాలాగా భావించి సర్వసాధారణమైన ఒక అడ్వకేట్ గా పనిచేసుకునే ఆ పాపను నేను జగన్ దగ్గరికి పిలిచకపోయి అత్యున్నతమైన పదవి, ఈ రాష్ట్రంలోనే అత్యున్నతమైన పదవి పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ గా గొప్ప జీతభత్యాలతో, గౌరవ మర్యాదలతో ఆ పాపకు ఎంతో విలువ ఉండే ఉన్నతమైన పదవిని 4 సంవత్సరాలుగా ఆ పాప ఆ పదవిలో కొనసాగుతుందంటే నాకు చేనేతల పట్ల, చేనేత ఆడబిడ్డల పట్ల ఉండే గౌరవం ఏ పాటిదో మీరు అర్థం చేసుకోండి తల్లి. మరొక చెల్లెలు ఈశ్వరమ్మ, నేను నివాసం ఉండే దొరసానపల్లి గ్రామానికి సర్పంచ్ అమ్మ, 4000 ఓట్లకు సర్పంచ్. ఈమె ప్రొద్దుటూరు పట్టణానికి ప్రథమ పౌరులు అయితే ఆమె దొరసానపల్లి గ్రామానికి ప్రథమ పౌరురాలు. రాష్ట్రపతి వచ్చినా, ప్రధానమంత్రి వచ్చినా, ముఖ్యమంత్రి వచ్చినా దొరసానపల్లెకు ఆమెను పిలవాల్సిందే, వేదికను ఎక్కియాల్సిందే, గౌరవించాల్సిందే. మరి ఆ చెల్లెలను ఏకగ్రీవంగా సర్పంచ్ చేయగలిగినాం, ఆ కుటుంబంతో అనుబంధాన్ని పెంచుకోగలిగినాం. ఒక తల్లి పుట్టిన బిడ్డలాగా, ఒక తల్లి పుట్టిన పిల్లలాగా కలిసిమెలిసి సంతోషంగా ఈరోజు మేము ఉండగలుగుతున్నాం తల్లి. వాళ్ళ ఇంట్లో పెళ్ళైనా పేరంటమైనా, మా ఇంట్లో పెళ్ళైనా పేరంటమైనా అందరూ ఒక చోట అన్నా చెల్లెలను చేరి సంతోషంగా ఉండగలుగుతున్నామంటే రాచమల్లుకు మీ పట్ల ఉండే ప్రేమ ఏ పాటిదో తెలుసుకోండి తల్లి. ఇక నా కౌన్సిలర్లు ఇక్కడనే ఉన్నారు. నా కౌన్సిలర్లు అందరూ కూడా బలిమిడి చిన్నరాజు భార్య కౌన్సిలర్ చేయగలిగిన, నా కష్టార్జితంతో చేయగలిగిన వారిని మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా. ఒక్కసారి ఓడినా వదలకుండా రెండోసారి పెట్టి అన్ని రూపాయలు ఖర్చు పెట్టి తిరిగి వారిని చేయగలిగిన.
అనిల్ చాలా పేదవాడు, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత పిల్లలు పెళ్లి చేసుకున్నాడు, పేదరికంలో ఉన్నాడు. నేను పిలిచి ప్రోత్సహించిన, మీలాంటి యువకులు రాజకీయాలకి రావాలా అవసరం ఉందని చెప్పి అతనికి కౌన్సిలర్ చేయగలిగినా, ఇంకా చేనేత కులానికి సంబంధించినటువంటి సురేష్ చేయగలిగినాం, బండి ఆంజనేయులు చేయగలిగినాం, అగ్గారం శ్రీనును మేము ప్రోత్సహించగలిగినాం. చాలా వరకు ప్రోత్సహిస్తాం అన్ని విషయాలలో. ఎంతో మంది చేనేతలకు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్మన్లు, కార్పొరేషన్ చైర్మన్లు ఇన్ని పదవులు ఇస్తూ వారికి ప్రాధాన్యతను ఇస్తూ వారు నేను ఒక తల్లికి పుట్టిన బిడ్డల్లాగా ఉండాం తల్లి. ఇది నేను పద్మశాలి కులస్తులకు చేనేతలకు ఇచ్చినటువంటి గౌరవం. ఇంకొక మాట కూడా చెప్పగలుగుతా, దేవుని దయ ఉంటే రేపొద్దున ఎన్నికల్లో మళ్ళీ మనం గెలిచి జగనన్న ముఖ్యమంత్రి మీ ఆశీస్సుల చేత భగవంతుని దయచేత అయిన తర్వాత ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో చేనేతలకు మరింత గొప్ప రాజకీయ అవకాశాలు ఈ చేతుల ద్వారానే సంక్రమింపజేస్తారని కూడా మీకు మాట ఇస్తా ఉన్నా. 24,000 రూపాయలు చేనేతలు తీసుకునే ఏదైతే చేనేత సదస్సు ఉందో, ఏముందమ్మా
కళ్యాణ మండపానికి స్థలం కావాలి. కొద్దిగా పెద్దది
మీకుంది కదా,
ఉంది, చిన్నది ఉంది, కొద్దిగా పెద్దది ఉంది.
ఏమడుగుతుంది ఆ పాప అంటే, పద్మశాలి కులస్తులమందరం అక్కడికక్కడికి పేదవాళ్ళమే ఉండేది, పెద్ద ధనవంతులు లేరు, చిన్నది మాకు ఒకటి కళ్యాణ మండపం ఉంది అంతేకదమ్మా, ఇంకొకటి పెద్దగా మేము కళ్యాణ మండపం కట్టుకుంటే దానికి నువ్వు మాకు స్థలాన్ని విరాళంగా ఇయ్యన్నా అని అడుగుతా ఉంది పాప. ఏమ్మా ఇద్దామా? ఏమన్నా ఇస్తామా? ఇస్తామా వద్దా? మీ అందరికంటే నాకు డబ్బు గొప్పది కాదు, మీ అందరి సంతోషానికంటే నాకు గొప్పది కాదు. మే 13 తర్వాత, మే 13కు ముందు ఇస్తే వరదరాజరెడ్డి కంప్లైంట్ చేస్తాడు, ఎన్నికల కోడ్ అడ్డం ఉంది ఇవ్వకూడదు అంటాడు. నాకేం అభ్యంతరం లేదు, ఎప్పుడు ఇచ్చేదానికైనా అభ్యంతరం లేదు. మీకు మాట ఇస్తా ఉన్నా, మే 13 తర్వాత మీరు ఎప్పుడు వచ్చి నన్ను కలిసినా మీరు గొప్ప కళ్యాణ మండపం కట్టుకునేదానికి కావాల్సిన చేనేతలలో పద్మశాలి కులస్తులకు విశాలమైనటువంటి ప్రాంగణంలో నిర్మించుకోవడానికి కావాల్సిన ఎంత స్థలం అవసరం అనుకుంటే అంత స్థలాన్ని నేనే డబ్బులు పెట్టేది కోటి రూపాయలైనా కొని నీకు ఇస్తానని మాట ఇస్తా ఉన్నా. చేనేతల సదస్సు 24,000 రూపాయలకు సంబంధించి కూడా మీకు మాట చెప్తా ఉన్నా తల్లి. మన ప్రభుత్వం మళ్ళీ వస్తుంది. ఎవరైనా మీరు మగ్గాలు వేసేవాళ్ళు నెయ్యాలనుకుంటే 24,000 రూపాయలు తీసుకోవాలనుకుంటే, మీరు మగ్గం పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి తల్లి. ఆ మగ్గం పెట్టుకునే దానికి ఒక 20,000 ఖర్చు వస్తుంది అనుకుంటే 10,000 మీరు పెట్టండి, 10,000 నేను ఇస్తా మగ్గానికి కూడా. ఇది కూడా మీకు మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా. చేనేతలు గురుస్వామి కూడా ఈయన ఉన్నాడు. హైదరాబాద్లో నుంచి కలిస్తే ఆ ప్రాంతంలో స్థలం ఇస్తానని కూడా మాట ఇస్తా ఉన్నా. గురుస్వామి ఇక్కడే ఉన్నాడు. ఇంకోటి ఆ బాబు చెప్పేది ఏంటంటే, టీటీడీకి సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానంలో పద్మశాలి కులస్తులకు శాశ్వతమైనటువంటి సభ్యత్వం కావాలా ముఖ్యమంత్రి గారిని అడగాలంటుంది. అడగచ్చమ్మా. అది ఎందుకు అడగచ్చు అంటే చరిత్ర నేను చదివినా, నాకు తెలుసు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడుకొండల వాడు, ఆయన ధర్మపత్ని పద్మావతి పద్మశాలి ఆడబిడ్డే తల్లి. పద్మావతి అమ్మ మీ ఆడబిడ్డ, ఆమె చెప్పుకుంది నేను పద్మశాలిగా కూతురును, పద్మశాలి ఇంట్లో నేను జన్మించిన అని చెప్పుకున్నారు. అందుకే ఆ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆ తల్లి వైపు నుంచి పద్మశాలి ఆడబిడ్డ కాబట్టి శాశ్వతమైనటువంటి సభ్యత్వాన్ని మీకు ఇస్తూ ప్రత్యేకమైనటువంటి గౌరవాన్ని మీకు ఇచ్చేదానికోసం ముఖ్యమంత్రి గారి దృష్టికి నేనే స్వయంగా తీసుకుపోతా, అసెంబ్లీలో కూడా మాట్లాడతా, ఆ అవకాశాన్ని మీకు ఇప్పించేదానికోసం మనస్ఫూర్తిగా ప్రయత్నం చేస్తా. దేవదేవుడు ఆ ఏడుకొండల వారి ఆశీస్సులు కూడా మీ కులానికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చిట్ట చివరిగా మిమ్మల్ని అభ్యర్థించేది ఒక మాటే, ధర్మాన్ని గెలిపించండి, న్యాయాన్ని గెలిపించండి, నేను ఆ ధర్మం వైపు ఉంటే నన్ను గెలిపించండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు.